హలో అండి, welcome back my channel. ఈరోజు అయితే మీకు రింగ్ లైట్ అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. లాస్ట్ వీడియోలోని రింగ్ లైట్ తీసుకున్నానని చెప్పాను కదా అమెజాన్లోని. అయితే ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఎస్, ఇదే రింగ్ లైట్ అండి. ఇంత పెద్ద ప్యాకింగ్ రాగానే ఏంటో అనుకున్నాను ఫస్ట్ స్టార్టింగ్లో, ఇదేంటి ఎంత వచ్చింది అనేసి. అయితే చూడండి, ఇదే రింగ్ లైట్. ఇది లైట్ మనకి 3 షేడ్స్ వస్తున్నాయి. ఇవి మీకు ఒకసారి చూపిస్తాను లాస్ట్లోని. ఇది ఛార్జర్ అండి. మనకి ఛార్జర్ వైర్ ఉంటుంది కదా, దానికి పెడితే సరిపోతుంది స్విచ్ ఆన్ చేసుకుంటే. చూడండి, ఈ రింగ్ లైట్ కంటే నాకు నార్మల్గానే వీడియోస్ అయితే క్లారిటీగా అనిపిస్తున్నాయి. అందుకోసం ఈ రింగ్ లైట్ అయితే ఎప్పుడో వాడుతున్నాను, ప్రస్తుతానికైతే పక్కన పెట్టిస్తాను. మీషో కంటెంట్ చేసినప్పుడు ఏంటంటే ఎనీ టైం వాడేదాన్ని, అది కూడా అప్పుడప్పుడేలండి, ఎనీ టైం ఏం కాదు, ఒక 3 డేస్కి 4 డేస్కి అలాగా వాడేదాన్ని. తక్కువలో అయితే చాలా బాగుంది రింగ్ లైట్. మనకి 650 అంటే చాలా బెస్ట్ అనే చెప్పాలి. వైర్ కూడా మనకి పెద్దగానే ఇచ్చారు. చూడండి, ఇవి ఆఫ్ ఆన్ బటన్. నెక్స్ట్ ఏమోని అంటే లైటింగ్ మనం కొంచెం పెంచుకోవాలనుకుంటే ప్లస్ మైనస్ ఇలా ఆఫ్ ఆన్ అయితే ఇచ్చారు. మనకి ఈ కలర్ అయితే 3 షేడ్స్ అయితే వస్తున్నాయి ఈ లైట్ది. నెక్స్ట్ స్టాండ్ అయితే చూద్దాము. ఇదిగోండి స్టాండ్, బాగుంది స్టాండ్ అయితే. నేను ఇది తక్కువ యూజ్ చేయడం వల్ల కొత్తగానే ఉంటుంది ఎప్పుడు వాడినా కూడా, అంటే ఎప్పుడు చూపించినా కూడా. ఇది ఈ స్టాండ్ చూసారా, ఇలా మనకి నించోడానికి అయితే ఈ స్టాండ్ ఇది. చూసారా, ఇది ఓపెన్ అయ్యింది. మనకి ఎంత కావాలంటే ఇంకా చాలా ఓపెన్ అవుతుంది. ఇలా చూసారా, ఎలా అయితే ఓపెన్ అయింది, ఇలా ఉంటుంది. మనం ఇలా పెట్టుకొని వీడియోస్ అయితే చేయొచ్చు. ఇది మనం మళ్ళీ టైట్ చేసుకోవాలి. ఇది మళ్ళీ టైట్ చేసుకోకపోతే మనం ఫోన్ స్టాండ్ పెట్టిన తర్వాత ఇది ఊగిపోతుంది. అందుకోసం ఏంటంటే ఇలా కొంచెం టైట్ చేసుకోవాలి. మనకి ఎంతవరకు కావాలో అంతవరకు కొంచెం అయితే ఇది టైట్ చేసుకోవాలి. నాకు ఈ మాత్రం సరిపోతుంది, అందుకోసం అయితే నేను కొంచెం ఇలా టైట్ చేస్తాను. నెక్స్ట్ ఇదేంటంటే స్టాండ్ ఇంకా పొడుగ్గా అవడానికి చాలా హైట్ అవుతుంది. చూడండి, ఇలా ఎంత హైట్ అయితే అయింది. ఇంకా మనకి కావాలంటే వీడియోలో కనిపించదేమో, ఇక్కడ చూసారా, ఇది మనం లూజ్ చేయాలి.
టోటల్ మనకి ఎంత లెంత్ వచ్చిందో చూసారా, చాలా పెద్దది, 12 వస్తుంది టోటల్ మనకి లెంత్ అయితే. చాలా హైట్ అయితే వచ్చింది. ఇది మళ్ళీ మనకి వద్దు అనుకుంటే కొంచెం మళ్ళీ ఫోల్డ్ చేసుకోవాలి, ఇలాగా ఫోల్డ్ చేసుకొని ఈ స్క్రూ కొంచెం టైట్ చేస్తే అయిపోతుంది. ఇది ఏంటంటే ఎక్కువ ఇవన్నీ కూడా సెట్ చేసుకోవాలి, నెక్స్ట్ అన్నీ పెట్టడం అంటే గొప్ప తలనొప్పి. అందుకే నేను అసలు వాడాలనిపించట్లేదు ఇదైతే. అంటే ఈజీగా ఇలా తీసి పెట్టేసుకునేలా ఉంటే ఏం అంత అనిపించకపోదును. చూడండి మళ్ళీ సెట్ చేయాలి, పెట్టాలి, అన్నీ గొప్ప తలనొప్పి నాకు. అందుకే అసలు వాడను. ఎలా యూజ్ చేస్తున్నారో తెలియట్లేదు కానీ క్రియేటర్స్, నేనైతే చాలా తక్కువ ఈ రింగ్ లైట్. ఇది కానీ మా విహాన్కి చూసాడు అనుకోండి, అప్పుడే ఎన్నిసార్లు లాగి పారేస్తాడు ఈ స్టాండ్ని. ఇక్కడ ఇది చూసారా, ఇక్కడ ఇచ్చారు. ఇది ఏంటంటే మన రింగ్ లైట్ ఉంది కదా, ఈ లైట్ని మనం ఇక్కడ అడ్జస్ట్ చేయడానికి ఇలా ఈ లైట్ని మనం ఇలా అడ్జస్ట్ చేయడానికి చూడండి పెట్టి చూపిస్తాను. ఎలా పెడితే అలా పెట్టేస్తున్నాను కానీ ఇలా పెట్టరు, చాలా చక్కగా పెడుతున్నారు. యూట్యూబ్లో చూశాను నేను, నాకంత ఓపిక లేదు అసలు. నేను ఈ రింగ్ లైట్ ఫిట్టింగ్ కూడా యూట్యూబ్లోనే చూశాను. అసలు ఫస్ట్ రింగ్ లైట్ రాకపోతే ఏంటి ఇలా ఉంది, సపరేట్ సపరేట్గా ఉంది అయితే అనుకున్నాను. ఇప్పుడు నార్మల్గా ఫోన్లో గట్రా చూసినప్పుడు స్టాండ్ ఎలా వస్తుంది కదా అలానే ఉంటుంది అనుకున్నాను. ఇది ఏ పార్ట్కి ఆ పార్ట్ సపరేట్గా వచ్చింది. సపరేట్గా రావడం వల్ల నాకు తెలియలేదు అసలు ఎలా ఫిట్ చేస్తారా దేవుడా అనుకున్నాను. దాని తర్వాత యూట్యూబ్ ఉంది కదా ప్రతి ఒక్కదానికి, ఆ యూట్యూబ్లోనే చూసాను. యూట్యూబ్లో సెర్చ్ చేయగానే మనకి రింగ్ లైట్ ఫిట్టింగ్ అయితే తెలిసిపోయింది నాకు. ఇది రింగ్ లైట్ ఫిట్టింగ్ అయితే అయిపోయింది చూడండి, లైట్ అయితే ఫిట్టింగ్ అయిపోయింది. ఇది ఉంది కదా, ఇది మనం టైట్ చేసుకోవడానికి ఈ స్టాండ్ మనకి కొంచెం ఇలా ముందుకి ఫోల్డ్ అవ్వడానికి కాబట్టి ఇది లేదు, మనకి స్ట్రైట్గానే ఉండాలి అంటే ఇది మనకి స్టాండ్కి ఇలా కొంచెం టైట్ చేసుకుంటే సరిపోతుంది. టోటల్గా రింగ్ లైట్ అయితే ఇది. నేను ఇది ఫోల్డ్ చేసి చూపిస్తాను చూడండి.
ఈ రింగ్ లైట్ వల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉన్నాయట, అది కూడా నేను యూట్యూబ్లోనే చూశాను. ఈ లైటింగ్ మంచిది కాదు అనేసి అంటున్నారు. అది నాకు కొనేసుకున్న తర్వాత తెలిసింది రింగ్ లైట్ కోసం. మీకు లైటింగ్ ఎక్కువ ఉండి వీడియోస్ క్లియర్గా వస్తున్నాయి అంటే మాత్రం రింగ్ లైట్ వేస్ట్, తీసుకోకండి. లేదు మాకు లైటింగ్ బాగాలేదు అనేసి అంటే స్టాండ్ కంపల్సరీ కావాలి అంటేనే తీసుకోండి రింగ్ లైట్, లేదంటే లేదు. నాకైతే ప్రజెంట్ యూజ్ అవ్వట్లేదు కానీ తీసుకున్నాను మరి. కానీ బాగుంది, 650కి అయితే చాలా బాగుంది. ఏమో ఫర్దర్ ఎప్పుడన్నా ఫ్యూచర్లో ఎప్పుడన్నా యూజ్ అవ్వచ్చేమో కదా, అందుకోసం అయితే తీసుకున్నాను. ఇప్పుడు మీకు లైటింగ్ పెట్టి అయితే చూపిస్తాను చూడండి. ఇది లైట్ ఎలా వస్తుందో, ఏ షేడ్స్ వస్తున్నాయి అనేసి. ఇది ఛార్జర్ చూసారా, ఈ ఛార్జర్ది మనం తీసి నెక్స్ట్ దీనికి ఇచ్చిన వైర్ ఉంది కదా, ఇదైతే అటాచ్ చేస్తాను. ఇప్పుడు నేను ఫ్లగ్ బోర్డ్కి అయితే పెడుతున్నాను, స్విచ్ ఆన్ చేస్తాను చూడండి. స్విచ్ అయితే ఆన్ చేశాను. స్విచ్ ఆన్ చేశాను కానీ స్విచ్ అయితే ఆన్ చేశాను. ఇది ఏంటంటే లెంత్ ఎక్కువ లేదు నాకు, అక్కడ వైర్కి దీనికి కొంచెం ఉంది. అందుకోసం ఏంటంటే చూడండి ఇలా చూపిస్తాను మీకు. ఆఫ్ ఆన్ బటన్ ఉందని చెప్పాను కదా, ఎస్ ఆన్ చేశాను చూడండి. ఏమన్నా తేడా అనిపిస్తుందా? నార్మల్గానే బాగుంది కదా. ఎక్కువ లైటింగ్ రావడం వల్ల నాకేం అంత ఏం అనిపించట్లేదు. ఫేస్ ఒకటి క్లియర్ అనిపిస్తుంది చూడండి. ఇందులో కలర్ అంటే షేడ్స్ కూడా చూపిస్తాను. ఇంకా మనకి ఎక్కువ బ్రైట్గా కావాలంటే కొంచెం ఏమనిపించట్లేదు కదా, కానీ బ్రైట్ అవుతుంది. కొంచెం ఇంకా తగ్గించాలంటే మైనస్. ఇప్పుడు నెక్స్ట్ వేరేది ఏమన్నా ఇంకొక షేడ్ మారుస్తున్నాను. ఇది ఒక్కటి, ఇది నార్మల్గానే ఉంది కదా. ఇది చూడండి ఫుల్ ఎల్లోగా ఉంది. నాకు యూజ్ అవ్వట్లేదు కానీ ప్రైస్ అయితే బాగుంది. ఏం చేస్తాం, తీసుకున్నాం కాబట్టి. అన్నిటికంటే ఇదైతే బాగుంది.
బాగుంది కదా, కానీ యూజ్ అవ్వకపోతే తీసుకోకండి. మళ్ళీ చూడండి, ఇప్పుడు నార్మల్గా లైట్ లేకుండా తీస్తాను ఈ ఫ్లగ్. లైటింగ్ లేకుండా అయితే ఇప్పుడే బాగుంది కదా క్లియర్గా, నాకైతే ఇప్పుడే నచ్చింది. ఆ ముందు ఏంటంటే లైట్ పెడుతుంటే ఉట్టి ఫేస్ ఒకటే గ్లో అనిపిస్తుంది కొంచెం. ఇప్పుడు ఏంటంటే అంటే బ్యాక్గ్రౌండ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది అనిపిస్తుంది, బాగుంది అనిపిస్తుంది నాకు, ఇలానే బాగుంది అనిపిస్తుంది. ఇది చూసారా ఫోన్ స్టాండ్, ఇది మనకు ఫోన్ పెట్టుకోవడానికి. నా దగ్గర ఇంకొక ఫోన్ లేదు, లేదంటే ఫోన్ పెట్టి చూపిద్దును. ఒక ఫోనే ఉంది కాబట్టి అందుకు నార్మల్గా చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది మనకి ఎలా కావాలంటే అలా రొటేట్ అవుతుంది చూడండి. ఇలా మనం స్టాండ్ పెట్టుకొని కావాలంటే ఇది కొంచెం కిందకు కూడా ఇలా వంచవచ్చు, లేదంటే ఇలా మీదకి ఎలా కావాలంటే అలా రొటేట్ అవుతుంది. ఇలా మనం ఇలా పెట్టయితే రీల్స్ అయితే చేసుకోవచ్చు, వీడియోస్ అన్ని షూట్ చేసుకోవచ్చు. ఈ రింగ్ లైట్ ఎందుకు సరిగ్గా యూజ్ చేయట్లేదంటే, నేను నార్మల్గా మనం ఒక పని చేసామనుకోండి, ఆ ఒక పని ఒక హాఫ్ అన్ అవర్లో అలా అయిపోవచ్చు. అదే మనం వీడియో తీస్తూ పని చేసామనుకోండి, ఆ పని దగ్గర దగ్గర 2 అవర్స్ అలా పడుతుంది. అక్కడ ఉన్న ప్లేస్ అంతా నీట్గా ఉంచి క్లీన్ చేసుకోబోతుకి అన్నీ కూడా ఎలా అయినా 2 అవర్స్ పడుతుంది. అదే ఈ రింగ్ లైట్ పెట్టి కానీ వీడియోస్ చేస్తే కనీసం ఆ 2 అవర్స్ది 3-4 అవర్స్ అయితే కంప్లీట్గా అవుతుంది. అంత కష్టపడాలి రింగ్ లైట్ తోటి. చూసారా, మొత్తం ఈ సెట్టింగ్లు ఇవి అన్నీ కూడా చేసి అన్నీ చేయబోతుకి చాలా టైం పడుతుంది. పోనా ఎస్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.